ఒకప్పుడు లోకంలో ఉన్నాము. లోకంలో ఉన్నప్పుడు మన జీవితం ఎలా ఉండింది? ఇప్పుడు దేవునిలోకి వచ్చిన తర్వాత, దేవుని నమ్ముకున్న తరువాత మన జీవితం పూర్తిగా మారిపోయింది కదా. మన జీవితం సమస్తాన్ని కూడా మొత్తం దేవుడు మార్చేస్తున్నాడు. మన పరిస్థితులు మార్చేస్తున్నాడు, స్థితిగతులు మార్చేస్తున్నాడు. మన అవసరాలు ఏదన్నా ఉంటే వాటిని కూడా మనకి దేవుడు సమస్తాన్ని అన్నీ ఇచ్చాడు, ఇస్తున్నాడు. Praise the lord. కాబట్టి దేవునిలోకి వచ్చిన తర్వాత తిరిగి మళ్ళీ లోకంలోకి కలిసిపోకూడదు. దేవుడు ప్రతి మనిషి పట్ల ఒక ప్రణాళిక అనేది కలిగి ఉన్నాడు. ఆ ప్రణాళికను బట్టి దేవుడు ప్రతి ఒక్కరిని కూడా ఏర్పరచుకున్నాడు. కానీ ఏ ఒక్కరు కూడా దేవుని యొద్దకు వచ్చి, ప్రభువా, మనిషి పుట్టుకకు కారణం ఉంది, ఏం ఏమి కారణము అంటే నీవే చేసింది నువ్వే కాబట్టి ఆ కారణం అనేది నీకు మాత్రమే తెలుసు, ఇంకెవ్వరికి కూడా తెలియదు. మనిషి పుట్టుకైనా మరణమైనా ఆ రెండు నీ యొద్దనే ఉన్నవి. కాబట్టి నువ్వు ఆ మనిషిని ఎందుకు చేసినావు, ఏ ఉద్దేశంతో చేసినావు అంటే దేవుడు చెప్తాడు, మనుషులందరినీ చేసిన వారందరి పక్షముగా ఒక్కొక్కరి పక్షముగా ఒక్కొక్క ఉద్దేశాన్ని నేను కలిగి ఉన్నాను, ఒక్కొక్క ప్రణాళికను నేను కలిగి ఉన్నానని దేవుడు చెప్తారనమాట. అందుకే ప్రతి ఒక్కరు కూడా దేవుని యొద్దకు వచ్చి మోకరించి, ప్రభువా, నా పట్ల నువ్వు ఏ ప్రణాళిక కలిగి ఉన్నావు, నా పట్ల నువ్వు ఏ ఉద్దేశాలు కలిగి ఉన్నావు నాకు చెప్పండి. నేను క్రైస్తవుడిగా మిమ్మల్ని నమ్ముకున్నాను, ఈ లోకంలో నుండి ప్రత్యేకించబడ్డాను. కాబట్టి ఇంకా ఈ లోకం కొరకు కాదు, ఈ లోక సంబంధమైన ఆకర్షణలు, ఈ లోక సంబంధమైన ఇచ్చలు, ఈ లోక సంబంధంగా నేను జీవించడం నాకు ఇష్టం లేదు. ఆ జీవితాన్ని ఆల్రెడీ నేను ఎప్పుడూ సమాధి చేసేసాను. తిరిగి మీలో నుంచి నేను మళ్ళీ జన్మించాను. కాబట్టి ఇక ఆ జీవితం నాకొద్దు. మీరు నా పట్ల ఏ ప్రణాళిక కలిగి ఉన్నారు, ఏ ఉద్దేశం కలిగి ఉన్నారు చెప్తే నేను దాన్ని చేయడానికి ముందుకు వస్తాను అని దేవుణ్ణి అడగాలి. అడిగినప్పుడు ఆయన చెప్తాడు, నువ్వు ఎప్పుడైతే దేవుని విషయమై ఆయన ప్రణాళిక నెరవేర్చాలని, ఆయన ఉద్దేశాలు నెరవేర్చాలని ముందుకు వస్తావో దేవుడు ఖచ్చితంగా నీకు తోడుగా ఉంటాడు, సహాయం చేస్తాడు. నీకు తెలుసా, ఇంతవరకు నీ జీవితంలో నాకు అది కావాలి, ఇది కావాలి, అది ఉంటే బాగుండు, ఇది ఉంటే బాగుండు నువ్వు చాలా అనుకుంటావు. అవి అంతవరకు నెరవేర్చబడకపోవచ్చు. కానీ ఎప్పుడైతే నువ్వు దేవుని విషయమే దేవుని యొద్దకు వచ్చి, ప్రభా నేను మీ ప్రణాళికను ఖచ్చితంగా చేయాలని ఆశపడుతున్నాను, మీకోసం బ్రతకాలని ఆశపడుతున్నాను, మీ చిత్తం చేయాలని ఆశపడుతున్నాను వచ్చావో, నీకు తెలియకుండానే ఒక్కోటొక్కటిగా ఒక్కోటొక్కటిగా నెరవేరడం నువ్వు చూస్తావు. Praise the lord. దేవుడు పక్షపాతి కాదు, ఖచ్చితంగా నీకు ఇవ్వాల్సిన ప్రతిదీ ఇస్తాడు. కానీ నువ్వు అడిగింది నీకు మేలుగా ఉందో లేకపోతే నీకు కీడు తెచ్చేలాగుందో అది నీకు తెలీదు, ఆయనకు తెలుసు. అందుకే ఆయన నీకు ఏదైనా సరే మేలైనదే ఇస్తాడు. నువ్వు అడిగిన దానికంటే మేలైనదే నీకు ఇస్తాడు ఆయన. Praise the lord.
కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఆలోచించండి. ప్రతి ఒక్కరి పక్షముగా దేవుడు ఒక ఉద్దేశాన్ని అయితే కలిగి ఉన్నాడు. కాబట్టి ఆయన ఎద్దకు రండి, ఆయన ఆలోచన అడగండి. ప్రభువా, నేను మీ ఆలోచన నెరవేర్చాలనుకుంటున్నాను, మీ ఉద్దేశాలని నేను నెరవేర్చాలని అనుకుంటున్నాను, నాకు సహాయం చేయండి, మీ శక్తిని ఇవ్వండి, మీ బలాన్ని ఇవ్వండి, మీ ఆత్మతో నింపండి, మీ ఆత్మ అభిషేకం నాలో నింపండి, దేవా నాకు సహాయం చేయండి అని చెప్పండి. అప్పుడు ఖచ్చితంగా దేవుడు మీకు సహాయం చేస్తాడు. అందుకే దేవుడు ఈ వాక్యంలో చెప్తున్నాడు ఏమంటే, ధైర్యం వహించుడి, మేలు చేయుటకై యెహోవా మీతో కూడా ఉండును అని చెప్తున్నాడు అనమాట. మీరు దేవుని విషయంలో దేవుని పని చేయాలని వస్తే టెన్షన్ పడాల్సిన పని లేదు, భయపడాల్సిన పని లేదు, ధైర్యంగా ఉండొచ్చు. మీకేం కావాలో మీకు కాదు కానీ దేవునికే బాగా తెలుసు. కాబట్టి ఆయన ఖచ్చితంగా మీకు మేలు చేస్తాడు, సాయం చేస్తాడు అన్ని విషయంలో. ఎందుకు కూడా రండి, దేవుని దగ్గరికి రండి, ప్రార్థించండి, మోకరించండి. మనం లోకంలో ఎంతోమందికి ఎక్కువ సమయాన్ని కేటాయిస్తూ ఉంటాం. అంటే ఫోన్ చేస్తే గంట సేపు అయినా కూడా ఫోన్ చెవిలోంచి దించం. ఎవరితోన్నా మాటలు పెట్టుకుంటే అది గంటలు గంటలు గడిచిపోతాయి. ఎక్కడికన్నా వెళ్తుంటాం, ఏదైనా చేస్తుంటాం, గంటలు గంటలు టైం వేస్ట్ చేస్తుంటాం. సినిమాకు పోతాం, మూడు గంటల సేపు టైం వేస్ట్. టీవీ ముందర కూర్చుంటాం, గంటలు గంటలు వేస్ట్. సెల్ ఫోన్ ముందర కూర్చుంటాం, గంటలు గంటలు టైం వేస్ట్. ఇలాగే సమయాన్ని వ్యర్థపరుస్తూ కూర్చుంటాం. కానీ దేవునికి సమయాన్ని ఇవ్వాలి, దేవునితో నేను మాట్లాడాలి. ఈ లోకంలో ఏముంది, అంతా ఒట్టిదే కదా. దేవుని దగ్గర కూర్చుంటే ఖచ్చితంగా దేవుడు నాకేదో ఒక విషయం తెలియజేస్తాడు, ఏదో ఒక విషయం బయలుపరుస్తాడు, అది తెలుసుకుందాం, దేవుని పని చేద్దాం అనే ఆలోచన మాత్రం కలిగి ఉండం. అందుకే దేవుడు చెప్తున్నాడు, ఖచ్చితంగా మీకు మేలు చేస్తాను, మీరు టెన్షన్ పడాల్సిన పని లేదు, భయపడాల్సిన పని లేదు, నేను ఖచ్చితంగా మీకు మేలు చేస్తాను అని చెప్తున్నాను అనమాట. అందుకే రండి, దేవుని దగ్గరికి రండి. ఖచ్చితంగా సమయాన్ని వ్యర్థపరచకండి. ఈ లోకంలో ఏం లేదు, సమయాన్ని వ్యర్థపరచకండి. దేవుని దగ్గరికి రండి, మోకరించండి, ప్రార్థించండి. ఆయన మీ తండ్రి కదా, మన తండ్రి కదా. మన తండ్రి అయితే మనం ఇలాగే చేయాలా? లోకంలో గంటలు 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 రోజులు రోజులు గడిపి మన కష్టం వచ్చినప్పుడు, బాధ వచ్చినప్పుడు, కన్నీరు వచ్చినప్పుడు, మనల్ని ఎవరు పట్టించుకున్నప్పుడు, దుఃఖం వచ్చినప్పుడు, ఏమీ లేనప్పుడు, ఇలాంటి వాటికి దేవుని దగ్గరికి వచ్చి ప్రభు నాకు సహాయం చేయని అడగాల? తప్పు కదా, ఎంత మూర్ఖత్వం అసలుకి. కాబట్టి దయతో అందరూ ప్రతి ఒక్కరు కూడా ఆలోచించండి ఈ వాక్యాన్ని బట్టి. అందరూ దేవుని దగ్గరికి రండి. మీ పట్ల దేవుడు ఏ ప్రణాళికనైతే సిద్ధపరిచాడో ఆ ప్రణాళికను అడగండి, ఖచ్చితంగా ఆయన బయలుపరుస్తాడు. దాన్ని చేయడానికి అందరం ముందుకెళ్దాం. Praise the Lord.